అయ్యా వద్దయ్యా, సాయం చేయకూడదు.
ఏయ్, ఏంట్రా?
ఎక్కడికి రా?
ఆగరా, ఆగు.
వద్దురా సతీ, ప్రెసిడెంట్ గారు ఆజ్ఞ. వద్దురా, వద్దురా.
ఎక్కడికి? ఎక్కడికి?
మీకు అక్షరం నేర్పిన గురువురా ఆయన. మీకోసమే కదా దత్తత చేశారు. ఆయన పాదం ఎండకి ఎండిపోతుంటే మీరు ఇంట్లో చల్లుగా కూర్చున్నారా? ఇది ఊరా వల్లకడా? వదలండ్రా.
ఏంటి? మహాలక్ష్మి, మహాలక్ష్మి, వీరన్న, రే రంగా,
రే చంద్రయ్య, వీరన్నను చూడు.
రే వీరన్న, ఏం చేస్తున్నావురా? ప్రెసిడెంట్ గారు ఊరు నుంచి వెలేస్తారా?
ఏ ఊరు చివరి బతుకుతున్నావు, ఊరవతలకి వెళ్తావు, ఏం పెద్ద తేడా లేదయ్యా. గుళ్ళో దేవుని నువ్వేనాడు చూపించలేదు, బళ్ళో చూశానయ్యా. మా దేవుడయ్యా ఆయన.
హలో
హలో బాలు సార్, ఎలా ఉన్నారు?
మేడం, మీకే చేద్దాం అనుకున్నాను, మీరే చేశారు.
నేను అక్కడికి వచ్చేస్తాను సార్. ఇక్కడ ఉండడం నా వల్ల కావడం లేదు.
లేదు మేడం, మీరు అక్కడే ఉండాలి మన స్టూడెంట్స్ కోసం. పైపెచ్చు నా దగ్గర ఇంకేం లేదు.
ఏం లేదంటే మీరు మన గురించి ఆలోచించారా?
ఇంకా వదిలేద్దాం మేడం.
Hello hello hello.
ఏమైందమ్మా?
ఏంట్రా ఇది?
ఏం చేద్దాం, ఏదో ఒకటి చేయాలి కదా. నోట్ చేసుకోండి. X to the power of Y. ఎవరా బృహస్పతి క్లాస్కి లేటుగా వచ్చింది? మేడం ఎలా ఉన్నారు మేడం? ఇటువంటి అమ్మగారు ఎలా ఉన్నారు మేడం?
మీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పాను కదా సార్, అయినా వినకుండా ఫోన్ పెట్టేశారు. నాదే తప్పు. పట్నం అబ్బాయిల్ని నమ్మకూడదనుకుంటూనే నమ్మాను చూడండి, నాకు జరగాల్సిందే.
మేడం ఏడవకండి, పిల్లలు చూస్తున్నారు. ప్లీజ్ మేడం.
ఎవరు బాలు అది? ఓ సేల్స్ గర్లా? అయ్యయ్యో, వీళ్ళకి ఇదే పనైపోయింది.
మా
ఎప్పుడు చూడు సోపు, వాషింగ్ పౌడరు. ఇలా చూడమ్మా, నువ్వెంత ఏడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు.
మా
మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు.
బయలుదేరు.
అయ్యో లేదమ్మా.
అయ్యయ్యో, ఏంట్రా ఇది?
మా మా అరవకుమా.
ఏది కొంచెం తలపైకెత్తమ్మా. లక్షణంగా ఉంది కదరా. నీకేం మాయరోగంరా వద్దనడానికి?
మా మా
ఇదిగో చూడు, ఇలా ఆడదాన్ని ఉసురు పోసుకుంటే బాగుపడవు చెప్తున్నాను.
ఏ క్లాస్ అయిపోయింది, రేపు రండి.
పర్లేదు సార్, మేముంటాం.
ఉంటారా?
ఏంటమ్మా ఏమైంది?
మీ శిష్యుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని మోసం చేసి కడుపు చేశాడంట.
కడుపా? లేదమ్మా.
కడుపు చేయలేదా?
లేదండి,
పోనీలే. ఇదిగో చూడు, తిన్ని నువ్వు చేసుకోకపోతే నేనేమైనా మింగి.
ఇంకా ఆపమ్మా, నోటికి ఎంత వస్తే అంత చేసుకుని ఏం పెట్టి పోషించను? మన ఇంట్లో ఎక్కడ పడుకోబెట్టను? మీ ఆయన జీతంలో సగం వస్తుందమ్మా నాకు.
నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్. ఇంకా అవసరమైతే ట్యూషన్ కూడా చెప్తాను.
బయాలజీ ట్యూషన్కి ఎవరు మేడం వస్తారు?
చిన్న చూపు చూపించకండి నా మీద, నా సబ్జెక్టు మీద.
శారదా, నాకు అన్నం పెట్టు. అమ్మా, ఏంట్రా ముఖం బాగా వెలిగిపోతుంది? రేయ్, ఏంటీడు అలా బయటికి వెళ్ళిపోయాడు?
సిగ్గుపడుతున్నాడు మావయ్య.
ఓ సిగ్గా. ఏయ్, నువ్వెవరో? శారదా, శారదా, శారదా
తిను మన ఇంటికి కాబోయే కోడలండి.
కోడలా?
సిరిపురం కాలేజీలో బయాలజీ లెక్చరర్ అంట.
ఓ
ఇద్దరు ప్రేమించుకున్నారంట.
రే సూపర్ రా, సూపర్ అమ్మా.
పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం? కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా? Thank you.
College మొత్తం ఖాళీ అయిపోయింది సార్. వచ్చిన లెక్చరర్స్ ఎవ్వరూ సరైన వాళ్ళు కాదు. లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు. ఏదో ఒకటి చేయండి సార్.
ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం. నేను
Sir, please sir, sir sir I want buy text book sir.
ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు.
Sir please sir, only five rupees sir, please sir.
వేరే
Thank you sir.
లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం.
I want buy text book sir, please give me five rupees sir.
Tuitions కూడా మానేద్దాం అనుకుంటున్నా.
ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా?
నిజమే సార్, కావాలంటే బుక్లని చేదైనా అడగండి, చెప్తాను.
ఏచి ముట్టుకోకు.
అమ్మా
దెబ్బలేం తగలేదు కదా?
sir, can I get five rupees sir? Five rupees sir please. మా అయ్యా చదువు మానిపించేసి హోటల్లో పనికి పెట్టాడు సార్. రోజుకి ఇరవై రూపాయలు.
మరెందుకు అడుక్కుంటున్నావు?
అడుక్కుంటే రోజుకి డెబ్బై నుంచి ఎనభై రూపాయలు వస్తాయి సార్. ముప్పై రూపాయలు మా అయ్యాకి, మిగతాది నా చదువుకి.
సరే, నేను చెప్పినట్టు చేయి. ఆ ముప్పై రూపాయలు నేను ఇస్తాను. వెళ్ళి మీ నాన్నకి ఇచ్చేయి. నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు, సరేనా?
శిష్యుడికి తగ్గ గురువు.
ఏంటి సార్ జోక్ చేస్తున్నారా?
సీరియస్గా చెప్తున్నానురా. రేయ్ చెప్పరా, చదువుకుంటావా?
చదువుకుంటా సార్, వస్తాను సార్. మా ఇంటికి వెళ్ళి మా అమ్మకి చెప్తా. Thank you sir.
ఇదే సార్ నాకు మీలో నచ్చిన విషయం. చదువు అందరి పిల్లలకి అందాలని ఆశపడతారు. మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా?